Welcome to our channel. నేను మీ ప్రశాంత్. గరికపాటి గారి మొదటి భార్య కామేశ్వరి గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేస్తుంది. అసలు వీళ్ళిద్దరు విడిపోవడానికి కారణం ఏంటి, అసలు నిజానిజాలు ఏంటి, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ durga vadlamani గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, మొన్నటి నుండి మనం చూస్తూ ఉన్నాం, గత కొన్ని రోజుల నుంచి అయితే గరికపాటి గారి న్యూస్ అయితే చాలా వైరల్గా మారింది. అసలు నిజానికి వీళ్ళిద్దరు ఎందుకు విడిపోవాల్సి వచ్చింది, అసలు ఏం జరిగింది?
ఇప్పుడు ముందు అసలు అది మాట్లాడుకునే ముందు మీరు సోషల్ మీడియా చూసారంటే చాలా రకాల కమెంట్స్ వస్తున్నాయి. అంటే గరికపాటి గారు బయటకు వచ్చి మాట్లాడాలి, వాళ్ళ టీం ఏమో అందరికీ వార్నింగ్ ఇచ్చింది, మీరు సోషల్ మీడియాలో వీడియోలు చేస్తే అంటే మేము చర్యలు తీసుకుంటాము, క్రిమినల్ కేసులు పెడతాము అని. అసలు గరికపాటి గారు ఎందుకు మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు. అంటే నేను ఇది నా పర్సనల్ మాట్లాడుతున్నాను. ఇప్పుడు ప్రతి మనిషిలోనూ బలం ఉంటుంది, బలహీనత ఉంటుందండి. ఇప్పుడు ఆ కామేశ్వరి గారు అన్న ఆవిడ ఆవిడ చేస్తున్న ఆరోపణల్లో పెద్ద ఆరోపణలు ఏమీ లేవు మీరు గమనిస్తే కదా. అంటే నాకు ప్రేమ ఇవ్వలేదు ఒకటి ఆవిడ ఆరోపణ, రెండు నన్ను ఎదగనివ్వలేదు అంటుంది. అంటే కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ ఆవిడే ఇస్తున్నారు. నన్ను చదివిస్తా అన్నారు, నన్ను అవధారం చేస్తా అన్నారు, అందుకని నేను ఆయనతో వచ్చాను అని అంది ఆవిడే అంది. ఆవిడ ఈరోజు ఎంత విద్వత్తున్న మనిషి అండి. మీరు గమనిస్తే ఆవిడ వీడియోలు, ఆవిడ గతంలో కూడా నాలుగేళ్ల క్రితం కూడా నాలుగైదేళ్ల క్రితం ఒక వీడియో చూశాను నేను. ఎంత చక్కగా భాష గురించి ఆవిడ బాధపడుతూ చేశారంటే, అప్పుడేమి ఆవిడ గరికపాటి గురించి నెగిటివ్ మాట్లాడాల. ఎందుకు చెప్తున్నామంటే ఇప్పుడు ఆవిడ సడన్గా ఇలా మాట్లాడడంలో మాత్రం ఎవరిదో ప్రోద్బలం అయితే ఉందండి,
పక్కన తన వెనకాల ఎవరో ఒకరు ఉండే చేయించారంటారు.
ఖచ్చితంగా ఎవరిదో ప్రోద్బలం అయితే ఉంది. వెనకాల ఎవరో ఉండి చేస్తున్నారు. లేకపోతే ఇప్పుడు ఆవిడకి అసలు ఏ రకంగానూ హక్కు లేదండి. నిన్న ఒక లాయర్ కూడా మాట్లాడారు, మనం చూసాం. ఆవిడ ఏ రకంగానూ ఇప్పుడు ఆయన గురించి క్లెయిమ్ చేయటానికి ఏదీ లేదు. ఒకటి, లీగల్గా వాళ్ళు పెళ్లి చేసుకోలేదు. రెండు, ఆవిడ పిల్లల్ని కన్నారు, ఆవిడ పిల్లల్ని ఆయన చాలా చక్కగా పెంచి పెద్ద చేశారని ఆవిడే ఒప్పుకుంటున్నారు. ఈవిడని వదిలేశాక వీళ్ళు విడిపోయాకే ఆయన ఇంకో పెళ్లి చేసుకున్నారు, అది కూడా లీగల్గా చేసుకున్నారు అక్కడ. తర్వాత ఈ పిల్లల్ని ఆ వచ్చిన ఆవిడ కూడా బాగా చూసుకుంది, వాళ్ళు మంచిగా సెటిల్ అయ్యారు. ఇన్ని జరిగాక ఆవిడ ఎప్పుడైతే ఆ video first nine months back పెట్టారో, మా పరువు తీస్తున్నావు నువ్వని కొడుకు అన్నాడు. ఎందుకన్ ఎందుకంటే ఇక్కడ కొడుకు అన్నాడంటే కొడుకుకి ఈవిడ విడిపోయినప్పుడు అంటే ఈవిడ ఒక మ్యూజిక్ నేర్చుకున్న అతనితోటి వెళ్ళిపోయింది అంటారు, శివప్రసాద్ ఏదో అతని పేరు మనం చెప్పుకున్నాం. మరి అలాంటప్పుడు ఆ పిల్లలకి మనసులో తెలుస్తుంది కదా, ఒకవేళ నిజంగా తండ్రి తప్పు చేస్తే, తండ్రి కొట్టి తిట్టి ఉంటే, ఆవిడ్ని బాధ పెట్టి ఉంటే పది పన్నెండేళ్ల పిల్లలకి గుర్తుంటుంది కదండి.
అవును.
అంటే అంత వయసు ఉంది, అంత మెచ్యూరిటీ వస్తుంది వాళ్ళకి. కానీ వాళ్ళు ఈవిడ్ని తల్లిగా అనుకోకుండానే కదా ఇప్పుడు శారద గారిని తల్లి అనుకున్నారు అంటే వాళ్ళకే బాధ ఉంటుంది కదా. ఏమండి వాళ్ళు ఎంత వేదన చెందుంటారండి ఈవిడ వెళ్ళిపోతే. నేను ఇరవై ఏళ్ళు కష్టపడ్డాను ఈవిడ అంటోంది. ఇప్పుడు ఒక ఊరిలో, కాకినాడ లాంటి ఊళ్ళో గరికపాటి గారికి కూడా భార్య వెళ్ళిపోయింది అంటే ఎన్ని మాటలు పడి ఉండాలి.
అవును.
భార్య వెళ్ళిపోయింది అనగానే ముందు నెగిటివే మాట్లాడతారు. ఇప్పుడు ఆయనకి ఎంత విద్వత్తున్నా కూడా వ్యక్తిగతాన్ని ఎక్కువ చూస్తారు కదా. అలా చూసినప్పుడు ఆ కుటుంబం ఎంత వేదన చెంది ఉంటుంది. చిన్న పిల్లలు వాళ్ళు, ఏంటి మీ అమ్మ వెళ్ళిపోయిందిగా అని అంటే ఆ పిల్లలు ఎంత వేదన చెందుతారు. ఈవిడ అదెందుకు మాట్లాడదు? నేను ఇరవై ఏళ్ళు కష్టపడ్డాను, నేను నా పిల్లల్నే తలుచుకుంటున్నాను. తలుచుకుంటే ఎందుకు వెళ్ళిపోయావు? వద్దనుకుని వెళ్ళిపోయాక ఇంకా సింపతి ఎందుకండి? మనం అడిగేది అది. ఇప్పుడు చాలామంది మేధావులందరూ కూడా గరికపాటి గారు బయటకు వచ్చి దీనికి సమాధానం ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు ఆయన ఏమైనా ఆవిడ వెళ్ళిపోమన్నారా? ఇప్పుడు ఆవిడ ఏదైనా చెప్పచ్చు, కొట్టాడనొచ్చు, తిట్టాడనొచ్చు, ఎవిడెన్స్ ఏముంటుంది అక్కడ?
అవును
వాళ్ళు పడ్డ వేదనకి మీరేం చెప్తారు మరి? దానికి ఆవిడేం కాంపన్సేషన్ ఇస్తుంది? ఆ కామేశ్వరి గారు, మీరందరూ ఆయన ఆయన ఎందుకు వచ్చి మాట్లాడతారండి? విడిపోయాక ఇంకా దానికి సంబంధమే లేదన్నప్పుడు జరిగిపోయిన దాని గురించి ఆయన ఎందుకు మాట్లాడాలి? మనకు అర్థం కావట్లా. వీళ్ళందరూ వచ్చి మాట్లాడతారు, ఈ చెప్పిన సోకాళ్ళు వాళ్ళందరూ, వాళ్ళకి ఏదైనా ఇలా జరిగితే వాళ్ళు వచ్చి సమాధానం ఇస్తారా కదా? నిన్న ఆయన ఒక వీడియో మాట్లాడారు ప్రపంచ తెలుగు సభలకు సంలో ఎక్కడో, ఎవరు గరికపాటి గారు. ఆయన ఏదో చంద్రబాబు నాయుడు గారు నవంబర్ ఎయిత్ నాకు ఫోన్ చేశారు రెండు నెలల క్రితం, అధికార భాషా సంఘం అధ్యక్షులుగా ఉండమన్నారు. దానికి ఒక ఆయన ఏదో కమెంట్స్ చేశాడు, ఒక వీడియో చేశాడు ఆయన. సరే, ఆయన ఏం మాట్లాడినా ఆయన చాలా, అంటే గతంలో గరికపాటి ఎలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉన్నారు. తప్పు చేసిన మనిషి అయితే అట్లా మాట్లాడలేడు. మనం అది చెప్తున్నాను నేను. ఒక పబ్లిక్లోకి వచ్చి మీరు తప్పు చేస్తే అదే టోన్లో అదే రకంగా మీరు మాట్లాడగలరా? వేదన ఉంటుంది కదా, ఇప్పుడు మనిషిలో మార్పు వస్తుంది కదా, మాటలో మార్పు వస్తుంది కదా.
అవును.
అదేదీ లేదు. ఆయన అదే గరికపాటి గారు అదే మాట అదే విధానంలో మాట్లాడారు. ఇక్కడ మనకైతే మార్పు కనిపించలేదు. కాబట్టి ఆయన తప్పు చేయలేదని మనం అంటున్నాం కదా, నేను చెప్తున్నది అది.
అవును.
కాబట్టి ఇవాళ కామేశ్వరి గారి వీడియో పట్టుకుని ఆవిడ చేసుకొనివ్వండి, రెస్పాండ్ అవ్వాల్సిన పని లేదు. ఆవిడేదో ఆవిడ సాటిస్ఫాక్షన్ చేసుకుంటోంది, టీవీ నైంటీ నైన్ ఏదో ఆవిడ ప్రోత్సహిస్తోంది. మరి వెనకాల ఇంకెవరున్నారు, ఏ రాజకీయ నాయకులు ఉన్నారు? ఇది కొంతకాలం నడుస్తుంది, తర్వాత చల్లారిపోతుంది. దీనికోసం వాళ్ళ కుటుంబ సభ్యులు ఏం మాట్లాడక్కర్లే. కాకపోతే మనకు తెలియకుండా మనం ఒక నెగిటివ్ కమెంట్స్ చేయకూడదు. ఇప్పుడు వేరే ఒక సోషల్ మీడియాలో ఒక ఛానల్లో వాళ్ళకి చాలా క్లోజ్ ఫ్రెండ్ ఒక ఆయన మాట్లాడారు. మాట్లాడి ఆయన కొట్టి తిట్టి ఉంటే వాళ్ళ పిల్లలే బయటకు వచ్చి మాట్లాడతారు కదా, వాళ్ళు ఎందుకు కేసు పెడతారు అన్నాడు ఆయన. కరెక్టే కదా, ఎందుకంటే ఆయనకు బాగా తెలుసు, వీళ్ళిద్దరికీ క్లోజ్ ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నారు, ఈయనకు కూడా అతను చాలా క్లోజ్.
అవును.
అంటే ఈయన అన్నీ కూడా దగ్గరుండి కొన్ని సంవత్స కొన్ని నెలలు చూశాట ఆయన. కాబట్టి ఆయన అదే అంటున్నారు. నిజంగా ఆయన కొట్టి తిట్టి ఉంటే పిల్లలు ఏమంటారు, మా నాన్నకు బాగా జరిగింది, ఈవిడొచ్చి ఈ రకంగా బయట చెప్పింది ఆయన అంటారు కదా, అది అనలేదు అంటాడు ఆయన. అది కూడా కరెక్టే కదండి.
ఇప్పుడు ఒక మనిషి చెడు మంచా అనేది మీరు నేను చూడనప్పుడు దాని మీద మాట్లాడలేం. కానీ కామేశ్వరి గారి విషయంలో మనం ఎందుకు మాట్లాడుతున్నామంటే ఆవిడ వ్యక్తిగతం, ఆవిడ ఇష్టం, దాని గురించి మనం అసలు నెగిటివ్ మాట్లాడం. ఏ ఆడవాళ్ళకైనా కష్టం వస్తే మనం తప్పకుండా సపోర్ట్ చేయాలి. కానీ ఇక్కడ ఆవిడంతటా ఆవిడ ఇష్టపడి వెళ్ళిపోయి, ఆవిడకి సంగీతం ఇంట్రెస్ట్, ఆవిడ చాలా బాగా పాడతారని తెలుస్తోంది. దాన్ని పెద్దగా ఆయన ప్రోత్సహించలేదా మనకు తెలీదు. కాబట్టి ఆవిడ ఆ గురువు తోటి వెళ్ళిపోయిందని అంటారు. అతను జానపద గీతాలు అవి పాడతారని మనం విన్నాం. అది ఆవిడ ఇష్టం, దాని గురించి కమెంట్ చేయడానికి మనం ఎవరం కూడా సరిపోము. కాకపోతే ఏంటంటే ఈవిడ అనవసరంగా ఎందుకు ఇంత రచ్చ చేస్తున్నారన్న ఒక అంశం మీద మనం మాట్లాడుతాం. ఇప్పుడు మీ అంతటా మీరు ఆ కాపురం వద్దనుకుని వెళ్ళిపోయాక, ఇంకొకళ్ళతోటి మీరు వెళ్ళిపోయాక మీకు ఇంకేంటి హక్కు ఉంటుంది? మీకు ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు? ఒకళ్ళు డబ్బులు కావాలంటే మధ్యవర్తి ద్వారా చెప్పించుకోండి. కానీ పిల్లలైతే మీ దగ్గరికి రారు కదా, మిమ్మల్ని తల్లిగా వాళ్ళు ఏం చూడలేరు కదా. ఎందుకంటే ఆ ఆప్యాయత మీరు ఇవ్వలేదు, వాళ్ళకి అన్ని రకాలుగా కూడా అవమానాలు మిగిల్చారు మీరు కదా.
అవును అవును
అటు మొదటి భర్తకే అవమానం మిగిలింది, ఇప్పుడు ఈయనతోటి ఉన్నప్పుడు ఈయనకే అవమానం మిగిల్చి వెళ్ళిపోయారు. కాబట్టి నోబడి will trust her. కాబట్టి ఈవిడ ఇంకా ఈ ఎపిసోడ్ని ఇలా పెంచుకుంటూ ఇంకా ఆవిడ మీద సానుభూతి రావాలంటే మాత్రం ప్రజల్లోనూ సానుభూతి రాదు, కుటుంబంలోనూ సానుభూతి దొరకదు.
thank you madam.
Thank you.